రైట్, ఇక ఏపీ శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి, లైవ్లో చూద్దాం.
రేపు ఎంక్వైరీ చేయమని ఇప్పటికైనా సరే అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి. ఎవరొద్దన్నా చేయమని అధ్యక్ష, తప్పు జరిగితే చేయమని అధ్యక్ష, తప్పు జరిగితే ఎందుకు చేయట్లేదు?
ఎస్, దయచేసి
ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు? ఎందుకు వెనకం చేస్తుంది? ఎందుకు వెనకం చేస్తుంది? తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది?
ఒకవేళ ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో అక్షంతలు పడతాయని మాట్లాడటం తప్ప వేరేదేం లేదు అధ్యక్ష. నేను చెప్తాను అధ్యక్ష.
తప్పండి. ఎస్,
అధ్యక్ష నిజంగా ఋషికొండ ప్రభుత్వ భవనం అని అన్నారు అధ్యక్ష.
నేను
కాదు రిషికొండ కాదు, రిషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనం అని చెప్పారు అధ్యక్ష. బాతి డబ్బులు కూడా ఎందుకున్నాయి అధ్యక్ష? సరే అయినా సరే ప్రభుత్వ, మరి ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ఎందుకు దాన్ని అలా చేశారు? ప్రజావేదిక ప్రభుత్వ పథకం ప్రభుత్వం ఇది కాదా?
మాట్లాడి ఎల్ఓపి.
అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాంట్లో విధ్వంసాలు విధ్వంసాలు అనుకున్నప్పుడు మా సభ్యుడు ఏం చెప్పాడు, రే బాబు ఈ జరిగిన అంశాలన్నింటినీ కూడా చూమిడి చెప్పాడు. ఏది ఏది విధ్వంసం అని చెప్పి అడిగాడు. మెడికల్ కాలేజీ కట్టడం విధ్వంసమా, పోర్టులు కట్టడం విధ్వంసమా, లేదు జట్టీలు కట్టడం విధ్వంసమా, లేదు నార్మల్ స్కూల్లో కట్టడం విధ్వంసమా? ఈ సందర్భాన్ని ఆయన ఉటకించారు తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏమి ఎవరిని విమర్శించారు? వ్యక్తిగతంగా విమర్శించారా? మీరు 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 వ్యక్తిగతంగా విమర్శించారు. నా పేరు ఇస్తారు కాబట్టి చెప్పారు, చెప్పినప్పుడు చెప్పారు ఈ 10,000, 10,500, అది 26,000. ఓకే, ఎంక్వైరీ చేయండి. అక్కడ తప్పు జరిగితే రుషికొండ కట్టడాల్లో కానీ తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎందుకు చంపుతున్నారు? ఎందుకు చంపుతున్నారు? ఏ కారణం ఏంటి? ఏంటి మోసాలు జరుగుతాయి?
ఎల్ఓపి గారు
కాకుండా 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 ఏమై లెట్స్ నో ఏమై ఆవిడకి ఇవ్వడానికి వీల్లేదు. ఏంటి కాదు అధ్యక్ష, ఇంకో విషయం చెప్తాను. మాట తెప్పము మాట తెప్పము, ఇది మా సిద్ధాంతం అధ్యక్ష. మా కట్టుబడి ఈ వాటి కూడా చెప్తాను అధ్యక్ష. మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట మీద నిలబడి ఉన్నాం అధ్యక్ష. అందులో మరి ఇంకా వేరే మాట్లాడే అధ్యక్ష.
ఇష్టం లేదు, మేము అమరావతి ఒప్పుకుంటున్నాము అని చెప్పారు అధ్యక్ష. దాని గురించి చెప్పాలంటే
దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
నేను ఇల్లు కూడా కట్టుకున్నాను ఇక్కడ అని చెప్పారు అధ్యక్ష. ఇల్లు కూడా కట్టుకున్నానని చెప్పారు అధ్యక్ష.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి సభ్యులందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సభను మంత్రులు కానీ ఎవరన్నా కానీ తప్పుదోవ పట్టియొద్దని నా మనవి. సబ్జెక్టు డివియేషన్ అయి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. సబ్జెక్టు మీద మాట్లాడితే బాగుంటది. మంత్రులు కానీ ఎవరన్నా కానీ దయచేసి కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, చెప్పండి.
డిబేట్ అవును, వారు మాట్లాడుతున్నప్పుడు ఇది తాత్కాలిక భవనం అనలేదు, మేము ఎప్పుడు చెప్పలేదని చెప్పి అచ్చెన్నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు, 2 సార్లు చెప్పారు.
బడ్జెట్ గురించే మాట్లాడండి దయచేసి.
నిన్న కాక మొన్న 3-4 రోజుల కింద సెక్రటరీ టెండర్ పిలిచారు కదా అధ్యక్ష. మీరు మళ్ళీ మీ మాటల్లో చెప్పారు కదా అధ్యక్ష, ఫౌండేషన్ తీసామా, ఫౌండేషన్ వచ్చి నీటిలో వచ్చి అది నానుతుందని చెప్పి వారి మాటలో చెప్పారు అధ్యక్ష. దేని క్లారిటీ తీసుకోమంటారు మమ్మల్ని? దేని క్లారిటీ తీసుకోమంటారు? ఇదే పర్మనెంటా అది పర్మనెంటా అది చెప్పండి అధ్యక్ష. మేము అడుగుతుంది ఆయన చెప్పిన మాటలు నేనేం మాట్లాడితే నేను ఏమే రెవెన్యూ మినిస్టర్ గారు దయచేసి ఇది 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 కుటుంబ, ఇది చిన్నిల్లు కొండం పెద్దిల్లు కొండం కాదు కదా అధ్యక్ష. అధ్యక్ష ఇది చిన్నిల్లు పెద్దిల్లు కాదు కదా అధ్యక్ష. ప్రభుత్వం కన్స్ట్రక్ట్, ప్రభుత్వానికి ఒక కన్స్ట్రక్ట్ ఆలోచన ఉంటుంది, ప్రభుత్వానికి కన్స్ట్రక్ట్ ఆలోచన ఉంటుంది.
ఎల్ఓపి గారు ప్లీజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
దయచేసి విమర్శలకి ఒక సార్, విమర్శలకి పచ్చి విమర్శలు కాకుండా సబ్జెక్ట్ ఏది ఉందో సబ్జెక్ట్ కన్ఫైన్ అయ్యి మీరు మాట్లాడండి. ఏదైనా సరే మీరు మేము మాట్లాడుతాం, సమాధానం చెప్పండి. అటు నుంచి అప్పుడు ఏమైనా జరిగిన తప్పులు ఏమైనా ఉంటే మీరు చెప్పండి, లేదు తప్పుల మీద వచ్చి మీరు ఎంక్వైరీ వేస్తారని వేయండి, తప్పులు ఇచ్చి నిలబెట్టండి, తప్పు చేశారుగో ఈ దీంట్లో తప్పు చేసి నిలబెట్టండి. We are ready, we are face it, మేము రెడీ, మేమేం కాదని అనలేదే, మేము వెయ్యొద్దు అనలేదే, మేము వద్దంటే మానరే.
ప్లీజ్. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి.
అవి చేయకుండా ఊరికే పాసింగ్ బురదల్లని ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దు.
సబ్జెక్ట్ డివైట్ అవ్వకండి దయచేసి.
అర్జెంట్గా మీరు